ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. భవిష్యత్తు గురించి చింతిస్తున్నారా? ఈరోజు తప్పకుండా ఈ వీడియో మీరు ఎందుకు చేరినదంటే ఇది దేవుని కృప మాత్రమేనండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అదే రీతిగా మీ భవిష్యత్తును దేవుని చేతుల్లో పెడుతున్నట్లుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. మనలో చాలామంది ఈరోజు బ్రతుకుతూనే రేపటి గురించి భయపడుతూ ఉన్నాం. అది ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం భవిష్యత్తు ఎలా ఉంటుందనే ఆలోచనలు మనకు నిద్ర పట్టకుండా చేస్తాయి. కానీ దేవుడు ఈ భయానికి సంబంధించిన ఒక భయంకరమైన సత్యాన్ని మనకు చెప్తున్నాడండి. మత్తయి సువార్త 6:34లో చూసినట్లయితే, కాబట్టి రేపటి విషయమై చింతపడకుడి, రేపటి దినము దాని విషయమై చింతించును అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. భవిష్యత్తు గురించి చింతించొద్దన్నాడు. దేవుణ్ణి నమ్మకపోవడమే కాదండి, ఈ రోజును కోల్పోవడం కూడా. మరి మత్తయి సువార్త 6:27లో చూసినట్లయితే, మీలో ఎవడును చింత చేత తన ఆయుష్ను ఒక యోచనైనను పెంచగలడా? మన జీవితంలో ఒక క్షణమైనా పెంచలేమండి చింతించడం ద్వారా. చింత అనేది మనకు సమస్యను పరిష్కరించదు, విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది, హృదయాన్ని బంధిస్తుంది. అందువల్ల చింతించటం ద్వారా మన యొక్క విశ్వాసాన్ని కోల్పోతాం. అందువల్ల దేవుడు మనల్ని చింతించొద్దని చెప్తున్నాడు. లూకా సువార్త 12:20లో చూసినట్లయితే, ఈ రాత్రి నీ ప్రాణము నీ నుంచి అడిగినను మరి నీవు సిద్ధపరిచినవి ఎవరికి అవును? మనం రేపటి కోసం ప్లాన్ చేస్తాం, కానీ రేపు మనదే ఉన్నదో లేదో గ్యారంటీ లేదండి. మరి దేవుడు యిర్మీయా 29:11లో చూసినట్లయితే, మీకు కీడు కాదు మేలు కలుగుటకు మీకు భవిష్యత్తును ఈటకు నేను ఆలోచన చేస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు భవిష్యత్తును ఇవ్వడానికి ఆలోచిస్తున్నాడంట. ఏమని? మంచి భవిష్యత్తు మన బిడ్డలకు అనుగ్రహించాలని. మనకన్నా బాగా తెలిసినవన్నీ కూడా దేవుడికి తెలుసు. మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక దేవుడు మన భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నాడు. అందువల్ల భవిష్యత్తును ఆయన చేతుల్లో పెట్టాలండి. మనం చింతపడొద్దు. విశ్వాసాన్ని పట్టు విడువక మరి దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఈ రోజు నువ్వు దేవునితో నడుచున్నావో లేదో నేను పరిశీలన చేసుకోవాలి. మరి సామెతలు 3:5లో చూసినట్లే పూర్ణ హృదయముతో యెహోవాను నమ్ముకొనుము అని మాట్లాడుచున్నాడు. ఎలా నమ్మాలంట? పూర్ణ హృదయంతో యెహోవాను నమ్ముకున్నట్లయితే మనము మన భవిష్యత్తును దేవుని చేతుల్లో పెట్టి మనం నమ్మి విశ్వసించినట్లయితే మనలో భయాన్ని తీసివేయగలిగిన దేవాతి దేవుడు. ఈరోజు నువ్వు నవ్వుతూనే ఉండొచ్చు, కానీ లోపల మాత్రం నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపుండొచ్చు. ఫోన్ చేతిలో పెట్టుకుని పైకి చూస్తున్న జీవితం ఎలా మారుతుంది, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి అని నీ హృదయంలో నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉండొచ్చేమో కానండి, దేవుడు ఈరోజు నీ నిశ్శబ్దాన్ని, నీ కన్నిటిని చూస్తున్నాడు. ఒక మనిషి విచిత్రమైన జీవి. అంటే ఈ రోజులు దేవుడు బ్రతికిస్తున్నాడని మర్చిపోతున్నాం మనందరం కూడా. రేపటి గురించి చింతిస్తూ ఈ రోజుని చంపేసుకుంటున్నాం. రేపటి గురించి ఆలోచిస్తూ ఈ రోజు బ్రతకాల్సిన మంచి జీవితాన్ని కోల్పోతూ ఉన్నాం. మత్తయి సువార్త 6:27లో చూసినట్లయితే, చింత చేత ఎవడు తన ఆయుష్ను పెంచగలడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. చింతించటం ద్వారా మన ఆయుష్ ఏం పెరగదండి, ఇంకా తరిగిపోతూ ఉంటది. మరి సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. శాంతిని తీసుకువెళ్ళిపోతుంది చింత. మరి ఈ రాత్రి నీ ప్రాణమును అడిగినట్లయితే మనం ఏమైపోతామండి? మనం దేని గురించి, మనం రేపటి గురించి అనేది ఆలోచించకూడదు. నువ్వు పడుకున్నా నీ గుండె కొట్టుకోవడం ఆపకుండా కాపాడే దేవాతి దేవుడు మన తండ్రి. మన కాపాడి భద్రముగా ఉంచేవాడు మన కాపరి అయిన యేసయ్య మాత్రమే. అందువల్ల ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ప్రయాసపడుతూ, చింతిస్తూ, బాధపడుతూ మనకున్న జీవితాన్ని వృధా చేసుకోకుండా దేవుని సన్నిధిలో మనం గడిపినట్లయితే ఆయన మన పట్ల ఆలోచన చేస్తున్నాడు, ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వటం కోసం, జీవితాన్ని మన యొక్క పరిస్థితులను మార్చడం కోసం. మన తండ్రి మన గురించి ఆలోచించినప్పుడు మనం ఎందుకండి బాధపడాలి? మన పూర్ణ హృదయంతో మన యెహోవాను నమ్ముకున్నట్లయితే తప్పకుండా మన జీవితాలన్నీ కూడా దేవునికి యథార్థంగా జీవించినట్లయితే మన యొక్క ప్రతి భారాన్ని, మన చింత అంతా కూడా ఆయన చేతుల్లో పెట్టాలి. మరి అలా పెడుతూ మనం కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. ఎవరి భారములు ఏమై ఉన్నాయో మరి అవన్నీ కూడా ఈరోజు దేవుని చేతిలో పెడుతున్నామని చెప్పి చిన్న కామెంట్ సెక్షన్లో తెలపండి. మా భారమంతయు నీ చేతిలో ఉంది ప్రభువా, నీకు అప్పగిస్తున్నామని కామెంట్ సెక్షన్లో తెలపండి అండి. మనం ఈ యొక్క వీడియోలు అనేక మందికి మరి మాదిరికరమైన జీవితంలో నడిపించబడి దేవునికి దగ్గరగా సన్నిహితంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయబడుతున్నాయి. కనుక ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరి ఆధ్యాత్మిక జీవితంలో మనందరము కలిసి బలపడతాం. కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు, స్తుతులు ప్రభా. మా భవిష్యత్తును గురించి చింతిస్తున్నాం ప్రభా. నువ్వు మాకు చెప్పిన నాయన నీ యొక్క సత్యాలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మాలో నా తండ్రి ఎన్నో ఆలోచనలు రేకెత్తుచున్నాయి. రేపటి గురించి చింతిస్తున్నామేమో, భయపడుచున్నా, బాధపడుచున్నామేమో ప్రభా. మా బిడ్డల పరిస్థితి ఏమై ఉన్నదని, ఉద్యోగాల గురించి ఆలోచిస్తూ, ఆరోగ్య పరిస్థితుల గురించి ఆలోచిస్తూ, ప్రతి విషయాన్ని నీ సన్నిధిలో ప్రభ కనిపెట్టలేని స్థితిలో మా ఆలోచనతో మా భవిష్యత్తును నా తండ్రి వృధా చేసుకుంటున్నాం. మేము అలా కాకుండానట్లు సహాయం దయచేయండి. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. రేపటి విషయం చింతపడవద్దన్నావు ప్రభా. రేపటి నుంచి ప్రభా నా తండ్రి అయిన యేసుకి అప్పగించమని మాట్లాడుచున్నావయ్యా. మా భవిష్యత్తును నీ చేతుల్లోకి అప్పగిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి నాయన. మీరు ఎవరైనా చింతించడం ద్వారా మీ ఆయుష్ను పెంచగలరా, ఒక్క క్షణమైన నువ్వు పెంచగలరా అని మాట్లాడుచున్నావు. మా యొక్క నాయన తల వెంట్రుకలు ఒక తెల్లదైన నల్లగా మార్చడం మా వల్ల కాదు, కానీ సమస్తమును సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు.
మా సమస్యలను పరిష్కరించే కృపను మాకు దయచేయండి ప్రభా. విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను మాకు దయచేయండి. మా హృదయాల్లో ఉన్న బందీనంతటిని, బాధనంతటిని నీ సన్నిధిలో కృమ్మరించుచుండగా జ్ఞాపకం చేసుకో. బిడ్డలు ఏను గురించి చింతిస్తూ బాధపడుచు నా తండ్రి వేదన పడుచు ఉన్నారు. వారి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయి. ఈరోజు మా భారమంతా నీ చేతులకు అప్పగిస్తుండగా నా తండ్రి మీరే మాకు సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. దుష్టుడు అనేక రకాలుగా మమ్మల్ని ప్రలోభ పెట్టచ్చు నా తండ్రి, మా ఆరోగ్యమును దొంగిలిస్తూ నా తండ్రి, మా ఆర్థిక పరిస్థితులను దొంగిలిస్తూ దుష్టుడు అనేక రకాలుగా మా హృదయంలో నా తండ్రి అనేక అనుమానాలను రేకెత్తించిన దుష్టుడికి మేము దూరంగా ఉండాలంటే నీ సన్నిధికి మేము దగ్గరగా ఉండాలి ప్రభా. నా తండ్రి సన్నిధి కాంతిని మేము పొందుకునే కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన, రేపటి గురించి ఆలోచిస్తున్నాం కానీ ఆ రేపు అనే గ్యారంటీ మాకు లేదు కదా ప్రభా. ఈ రోజు రాత్రి మా ప్రాణము పోతే మేము ఏమైపోతామని మీరు మాతో మాట్లాడుచున్నావు నా తండ్రి. అవును నాయన, ఆకాశ పక్షులు చూడి, అవి విత్తవు, కోయవు, వాటి గరిసెలో దాచుకోవు కానీ ప్రభా నా తండ్రి నాయన అవి వాటిని పోషించేవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు, వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా అని మీరు మాతో మాట్లాడుచున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వాటికన్నా మేము శ్రేష్ఠులంగా ఎంచబడిన బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టుకున్న దేవానికి వందనాలు. రేపటి గురించి ఉన్న భయాన్ని, ఆందోళనను, టెన్షన్ మాలో నుంచి తీసివేయండి. మా బిడ్డల భవిష్యత్తులు ఏమిటి, వారి ఉద్యోగాలు, వారి ఆరోగ్యాలు, వారి యొక్క ప్రభా నా తండ్రి ఉన్నతమైన భవిష్యత్తు కోసం నీ సన్నిధిలో ప్రతిరేపు తనిసే చిత్తం మాకు నడిపించాం. మీరే మాకు సహాయకుడిగా ఉండి నడిపించగలిగిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన, ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. నా భవిష్యత్తుని చేతుల్లో ఉంచుచున్నామని ప్రభా, మాలో భయాన్ని తీసివేసి శాంతిలో నింపి నాయన తండ్రి నాయన మమ్మల్ని నడిపిస్తారని నమ్ముచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాల్లో మా కన్నీరును చూచి ఉన్న దేవుడు, మా ప్రార్థనను అంగీకరించి ఉన్న దేవుడు, మా కన్నీరుని కవులలో దాచి ఉంచిన దేవాతి దేవుడు ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా ప్రియ బిడ్డల జీవితాల్లో, మా జీవితాల్లో, మా భవిష్యత్తును నీ చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది నాశనం, ప్రభువు యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.